నమస్తే, welcome to news watch. నేను శ్రీదేవి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జహీరాబాద్లీ మట్కా స్థావరాలపై పోలీసులు దాడులు. శంఖవరం మండలం సీతంపేట గ్రామంలో జైహో బీసీ కార్యక్రమం. సంగారెడ్డి జిల్లాలో 11 మంది సీఐల బదిలీ. జ్యోతుల నెహ్రూ గారిని గెలిపించుకుందాం. శంకర్పల్లిలో మెగా గ్యాస్ అవగాహనపై 5K run పాల్గొన్న సంస్థ సీనియర్ మేనేజర్ రమేష్. పద్మశ్రీ పురస్కారం వరించిన కేతవ సోమ్ల నాయక్ గారికి శుభాకాంక్షలు తెలిపిన AIBSS రాష్ట్ర నాయకులు బోడుప్పల్ కార్పొరేటర్ శ్రీ భూక్య సుమన్. తుని నియోజకవర్గంలో టీడీపీ ఆధ్వర్యంలో జగన్ చేతిలో దగాబడ్డ దళిత వీర రా కదలిరా కార్యక్రమం. తుని పట్టణం 15వ వార్డులో తెలుగుదేశం జనసేన పార్టీ ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం. ఘనంగా ఏఎన్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు చార్వాక జన్మదిన వేడుకలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దళితులకు పెద్దపీట వేసి గౌరవం ఇచ్చారు. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిపై ఎమ్మెల్యే ఆదిమూలం వ్యాఖ్యలు తీవ్రంగా ఖండించిన కేవీబీపురం మండల కోఆప్షన్ నెంబర్ జాకీర్ హుస్సేన్. జహీరాబాద్ మండలం రంజోల్ పరిధిలో మట్కా స్థావరాలపై పోలీసులు దాడులు నిర్వహించారు. కృష్ణ, రవి, రాజు, చంద్రయ్యలను అదుపులోకి తీసుకుని జహీరాబాద్ పోలీసులకు అప్పగించారు. వీరి నుంచి 1,43,500 నగదును స్వాధీనం చేసుకున్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం సీతంపేట గ్రామంలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ అధ్యక్షతన జైహో బీసీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా యనమల కృష్ణుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని స్థాపించిందే బడుగు బలహీన వర్గాల కోసమని అన్నారు. వైసీపీ పార్టీ గత ఎన్నికల్లో మోసపు వాగ్దానాలతో బీసీల ఓట్లు దండుకొని నిలువున బీసీలను ముంచారన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బీసీ కార్పొరేషన్ల ద్వారా బీసీలోని అన్ని కులాలకు సబ్సిడీలోనూ ఉచిత వృత్తి పనిముట్లు ఇచ్చారన్నారు. బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నెముకనన్నారు. వచ్చే ఎన్నికల్లో బీసీలందరూ కులాలకు అతీతంగా ఏకమై వైసీపీ పార్టీని భూస్థాపితం చేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని బీసీలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో 4 మండలాల ప్రెసిడెంట్లు, మండలాల బీసీ అబ్జర్వేటర్లు, నియోజకవర్గ బీసీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లాలో 11 మంది సీఎల్ను బదిలీ చేసినట్లుగా ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. కాగా సంగారెడ్డి రూరల్ సీఐ బదిలీ తాత్కాలికంగా నిలిపివేసినట్లుగా సమాచారం. జగ్గంపేట నియోజకవర్గం పేదల పక్షపాతి తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ అని ఆకుమూర్తి గణేష్ అన్నారు. ఆనాడు కార్పొరేషన్ నిధులు ఇచ్చిన ఘనత నవీన్ కుమార్ నెహ్రూ గారికి దక్కుతుందని, మాటలు చెప్పే నాయకులు ఉండవచ్చు కానీ పనిచేసే ముద్దుబిడ్డ ఒక జ్యోతుల నెహ్రూ మాత్రమే అని, ఎస్సీ ఎస్టీలకు అవగాహన తీసుకొచ్చి ప్రతి గ్రామం ప్రచారం చేసి బాధ్యతగా జ్యోతుల నెహ్రూను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
Jaggampeta నియోజకవర్గం ఫిబ్రవరి 16వ తేదీన ఎస్సీ ఎస్టీ ముఖ్య నాయకులతో జాయింట్ యాక్షన్ కమిటీగా రండి కదిలి రండి, మన సమస్యలపై చర్చించుకుందాం, జ్యోతుల నెహ్రూ గారిని గెలిపించుకుందాం, ఎస్సీ ఎస్టీ సప్లై నిధుల కొరకు జ్యోతుల నెహ్రూ గారిని కలిసి బలమైన నాయకత్వాన్ని చూపించి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ కాపాడుకుందామని ఆకుమర్తి గణేష్ పిలుపునిచ్చారు. శంకర్పల్లిలో మెగా గ్యాస్ అవగాహనపై 5K run నిర్వహించారు. మెగా గ్యాస్ ఆధ్వర్యంలో శంకర్పల్లి మున్సిపల్లోని బీడీల చౌరస్తా నుండి సంగారెడ్డి రోడ్డు సింగపూర్ టవర్ వరకు 5K run నిర్వహించారు. సంస్థ సీనియర్ మేనేజర్ జి రమేష్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం జరుపుటకు ప్రధాన కారణం పైప్ నేషనల్ గ్యాస్ పై అవగాహన నిమిత్తం ఈ PNG gas అనేది పరిశుభ్రమైన, చౌకైన, సురక్షితమైన, అత్యంత పర్యావరణ అనుకూల ఇంధనాల్లో ఒకటిని, ఇది ఒక ఉత్తమ ఎంపిక అని, ఇది నేరుగా మీ ఇంటికి వంటగదికి సరఫరా అవుతుందని, ఈ గ్యాస్ సంవత్సరంలో 365 రోజులు 24/7 నిరంతరం సరఫరా అందుబాటులో ఉంటుందని తెలిపారు. దీనివల్ల ప్రజలకు ఎలాంటి ప్రాణాపాయ భయం లేదని, గాలిలో తేలిగ్గా కలిసిపోతుందని, ఎక్కడైనా గ్యాస్ లీక్ అయినా వెంటనే ఆటోమేటిక్ గ్యాస్ సరఫరా నిలిచిపోతుందని, గ్యాస్ కూడా మార్కెట్ రేటు కంటే చౌకగా ధరకే లభ్యమవుతుందని తెలిపారు. 2 నెలలకు ఒకసారి మీటర్ల యొక్క రీడింగ్ యూనిట్ ప్రకారం బిల్ చెల్లిస్తే సరిపోతుందని, ఎక్కడికి తిరగవలసిన అవసరం లేదని, నేరుగా ఇంటికే వస్తుందని, ఒకసారి connection deposit place security deposit మొత్తం 6,800 రూపాయలు చెల్లించి తమ వద్ద గ్యాస్ కనెక్షన్ పొందగలరని తెలియజేశారు. ఈ ఒక్క స్కీమ్ కాకుండా మరో 2 స్కీమ్లు అందుబాటులో ఉన్నాయని, అవి నేరుగా శంకర్పల్లి బ్రాంచ్ ఆఫీస్కు వచ్చి వివరాలు తెలుసుకోగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శంకర్పల్లి సి వినాయక్ రెడ్డి, ఎస్ఏ సంతోష్ కుమార్ పాల్గొన్నారు. భగవద్గీతలోని 701 శ్లోకాలను బంజారాల భాషలోకి తర్జుమా చేసినందుకు కేతావత్ సోమ్లాల్ నాయక్కి సాహిత్య విభాగంలో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రకటించిన విషయం తెలిసిందే. కేతావత్ సోమ్లాల్ నాయక్కి AIBSS రాష్ట్ర నాయకులు బోడుప్పల్ కార్పొరేటర్ శ్రీ బీకే సుమన్ శుభాకాంక్షలు తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మీ వ్యాపారంలో అంతగా లాభాలు రావట్లేదా? మీరు అనుకున్న విధంగా కస్టమర్స్ని రీచ్ అవ్వలేకపోతున్నారా? అయితే మా శ్రావ్య టీవీ ప్రోగ్రాం ద్వారా మీ బిజినెస్ని కస్టమర్ దగ్గరికి తీసుకెళ్ళండి. ఫైర్ చాట్ విత్ ప్రకాష్ ఈ ప్రోగ్రామ్కి కో స్పాన్సర్గా నిలిచి మీ బిజినెస్ని మరింత వేగంగా అభివృద్ధి చేసుకోండి. 30 లక్షలకు పైగా ప్రేక్షకులతో మా శ్రావ్య టీవీ దూసుకుపోతుంది. అందులో ప్రసారమయ్యే ఫైర్ చాట్ విత్ ప్రకాష్ ద్వారా మీరు మీ బిజినెస్ని ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మరింత విస్తరించుకోండి. వివరాలకై సంప్రదించండి 9885333117.
Back to news. Tuni నియోజకవర్గంలో టీడీపీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 3వ తేదీన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ వద్ద జగన్ చేతిలో దగాపడ్డ దళిత వీర రా కదలిరా కార్యక్రమం జరగనుంది. ఈ నేపథ్యంలో తుని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి మహాసేన రాజేష్, కాకినాడ జిల్లా ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ కొల్లాబత్తుల అప్పారావు ఈ సందర్భంగా మాట్లాడారు. ఫిబ్రవరి 3న జరుగు కార్యక్రమానికి నియోజకవర్గం నుంచి ఎస్సీ నాయకులు పెద్దగా తరలి రావాలని పిలుపునిచ్చారు. తుని పట్టణం 15వ వార్డులో తెలుగుదేశం జనసేన పార్టీ ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తుని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ యనమల దివ్య హాజరయ్యారు. ఈ నేపథ్యంలో వార్డులో ఇంటింటికి వెళ్లి మేనిఫెస్టో కరపత్రాన్ని ప్రజలకు అందజేశారు. మేనిఫెస్టోలో ఉన్న పథకాలను ప్రతి ఒక్కరికి వివరిస్తూ ఏ ఇంట ఎంత లబ్ధి చేకూరుతుందని వివరించారు. తాము చెప్పిన ప్రతి ఒక్క హామీని టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తుని పట్టణ టీడీపీ అధ్యక్షులు ఇనుగంటి సత్యనారాయణ, నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త చోడిశెట్టి గణేష్, కాకినాడ జిల్లా తెలుగు యువత అధ్యక్షులు యనమల శివరామకృష్ణన్, టీడీపీ సీనియర్ నాయకులు పోల్నాటి శేషగిరిరావు, టీడీపీ నాయకులు మోదుకూరి వెంకటేష్, తుని పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి మల్లా గణేష్, తుని నియోజకవర్గ SC cell president Dibba Srinu, JSP నాయకులు జనసేన శివ, తుని పట్టణ బీసీసీఎల్ ప్రెసిడెంట్ చందక గురుమూర్తి, వివిజీ గుప్తా, సూర్యచంద్రరాజు, పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, పట్టణ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బాపట్లలో ఘనంగా ఏఎన్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు చార్వాక జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు జి చెన్నయ్య, మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మతోటి పౌలు, telangana అధ్యక్షులు మన్నే శ్రీధర్ హాజరై ఏఎన్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు చార్వాక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. AP CM YS Jaganmohan Reddy దళితులకు పెద్దపీట వేసి గౌరవం ఇచ్చారని, అందుకు నిదర్శనం తానేనని తిరుపతి ఎంపీ డాక్టర్ గురుమూర్తి స్పష్టం చేశారు. సామాన్య కార్యకర్త అయినటువంటి తనకు ఎంపీగా చేసి గౌరవం ఇచ్చారని తెలియజేశారు. తిరుపతిలోని తన కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఎమ్మెల్యే ఆదిమూలం అన్నని ఏదో పురుగు కుట్టినట్టుందని చురకలంటించారు. పార్టీలో ప్రతి ఒక్కరూ అధ్యక్షుని ఆదేశాల మేరకు నడుచుకోవాలని సూచించారు. దళిత అభివృద్ధి కోసం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి 45,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారని వెల్లడించారు. గత ప్రభుత్వంలో కేవలం 800 కోట్లేనని వివరించారు. అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, వివిధ కార్పొరేషన్ చైర్మన్లుగా స్థానిక సంస్థల్లోనూ దళితులకు పదవులిచ్చి పెద్దపీట వేశారని గుర్తు చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిపై ఎమ్మెల్యే ఆదిమూలం వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు కేవీబీపురం మండల co option number Zakir Hussain. Kuwait నుండి జాకీర్ హుస్సేన్ వీడియో విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా అందరికీ ఆదర్శ నాయకుడైన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిపై సత్యవీడు ఎమ్మెల్యే ఆదిమూలం తీవ్ర ఆరోపణలు చేయటం తీవ్రంగా ఖండిస్తున్నామని, 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ రావడానికి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కారణం కాదా? అప్పటి ఎన్నికల్లో ఓటమి పాలైన తిరిగి 2019 ఎన్నికల్లో మరోసారి టికెట్ ఇప్పించింది రామచంద్రరెడ్డి కాదా అని ప్రశ్నించారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. జహీరాబాద్లీ మట్కా స్థావరాలపై పోలీసులు దాడులు.
శంఖవరం మండలం సీతంపేట గ్రామంలో జైహో బీసీ కార్యక్రమం. సంగారెడ్డి జిల్లాలో 11 మంది సీఐల బదిలీ. జ్యోతుల నెహ్రూ గారిని గెలిపించుకుందాం. శంకర్పల్లిలో మెగా గ్యాస్ అవగాహనపై 5K run పాల్గొన్న సంస్థ సీనియర్ మేనేజర్ రమేష్. పద్మశ్రీ పురస్కారం వరించిన కేతావత్ సోమ్లాల్ నాయక్ గారికి శుభాకాంక్షలు తెలిపిన AIBSS రాష్ట్ర నాయకులు బోడుప్పల్ కార్పొరేటర్ శ్రీ భూక్య సుమన్. తుని నియోజకవర్గంలో టీడీపీ ఆధ్వర్యంలో జగన్ చేతిలో దగాపడ్డ దళిత వీర రా కదలిరా కార్యక్రమం. తుని పట్టణం 15వ వార్డులో తెలుగుదేశం జనసేన పార్టీ ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం. ఘనంగా ఏఎన్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు చార్వాక జన్మదిన వేడుకలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దళితులకు పెద్దపీట వేసి గౌరవం ఇచ్చారు. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిపై ఎమ్మెల్యే ఆదిమూలం వ్యాఖ్యలు తీవ్రంగా ఖండించిన కేవీబీపురం మండల కోఆప్షన్ నెంబర్ జాకీర్ హుస్సేన్. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching News Watch.